నమస్కారం అందరికీ. ఈరోజు తెలుసుకుందాం ఒక చిన్న కథ. కన్నీటి మొక్కు. తిరుమల కొండపై ఒక చిన్న కథ. ఒకసారి ఒక పేద అమ్మాయి తిరుపతి కొండకి పాదయాత్ర చేసింది. చేత చెప్పులు, గాయపడిన కాళ్ళు, కానీ ఒకే ఒక్క మొక్కు ఉంది. ఆ స్వామి, మా తల్లి ఆరోగ్యం బాగుండాలి, నాన్నకి ఉద్యోగం కావాలి అనే ఒకే ఒక్క మొక్కు. ఆమె దగ్గర కానుకలు లేవు, కేవలం గుండెలో నమ్మకం ఉంది, మాటలో భక్తి ఉంది. ఆమె తిరిగి ఇంటికి వెళ్ళిన ఏడవ రోజున అమ్మ ఆరోగ్యంగా లేచి కూర్చుంది. నాన్నకి ఒక కాల్ వచ్చింది, ఉద్యోగం అయింది అని. ఎవరికి ఎంత ఉంది అని కాదు, ఎవరు ఎంత నమ్ముకుంటారో అదే విషయంలో ఆశీర్వాదం వస్తుంది. వెంకటేశ్వర స్వామివారు నమ్మకాన్ని కాదు, భక్తిని చూస్తారు. నమ్మకంగా భక్తితో ఉండే ప్రతి ఒక్కరికి స్వామి కృప దొరుకుతుంది.